Hi friends, good morning, welcome to Lkschanal అండి. మనం ఈరోజు ఆదివారం మార్కెట్లో సండే మార్కెట్స్కి అయితే వచ్చినామండి, Pileru. Hi friends, good morning, welcome to Lkschanal. నా పేరు వచ్చి ఎల్కే సీను అండి. ఈరోజు మనం ఆదివారం మార్కెట్లో ఉన్నాం, pileru అన్నమయ్య డిస్టిక్ అండి, ఆంధ్రప్రదేశ్. ఈరోజు డేట్ వచ్చి 9 ఆదివారం, రెండో నెల అనమాట. 9వ తేదీ రెండో నెల ఫిబ్రవరి మార్కెట్లో ఉన్నాం. ఈ వీడియోలో టాప్ క్వాలిటీ పెద్ద పొట్టేళ్ళు అయితే చూపిస్తానండి. అంతకుముందు కొన్ని ఇంపార్టెంట్ కొన్ని విషయాలు మాట్లాడదాం ఫ్రెండ్స్. నేనైతే వీడియో తీసేటప్పుడు జెన్యున్గా రైతులు కానీ వ్యాపారస్తుల దగ్గర కానీ వాళ్ళ రేట్లు డీటెయిల్స్ అడిగి కనుక్కుంటున్నాను. అది వాళ్ళ నోటితో చెప్తేనే బాగుంటుందని నేను కూడా వాళ్ళని అడిగేసి వీడియోలో చెప్పేయచ్చు. సో అట్లా కరెక్ట్ కాదు. వాళ్ళ దగ్గరే వాళ్ళు ఏం చెప్తారనేది వాళ్ళు చెప్పింది మాత్రమే చూపిస్తాను అనమాట. ఇంకోటి ఏమంటే వ్యాపారస్తులు కానీ రైతులు కానీ కంటిన్యూగా అమ్మే వాళ్ళు ఉంటేనే వాళ్ళ ఫోన్ నెంబర్ తీసుకుంటాను, మిగతా అడిగి తీసుకోను. నా నెంబర్ అయితే చాలామంది అడుగుతున్నారు, ముఖ్యంగా ఫేస్బుక్లో. నా నెంబర్ మెన్షన్ చేయడానికి నాకు ఒక వేరే ఫోన్ వేరే సిమ్ తీసుకొని నా నెంబర్ అయితే మెన్షన్ చేస్తానండి. ఇదైతే పర్సనల్ ఫోన్, ఇంటి నెంబర్లో అవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో అందుకని నెంబర్ అయితే ఈలో చాలామంది అడుగుతున్నారు, నెంబర్ అయితే ఇస్తాను, వేరే నెంబర్ వేరే సిమ్ తీసుకొని అయితే ఇస్తాను అనమాట. ఇంకోటి ఏమంటే వీడియో అనేది పొటేన్లు పిల్లలు సపరేట్ చేస్తాము, ఇంకా వచ్చే మేకలు సపరేట్ ఉంటుంది, అన్నీ సపరేట్ సపరేట్గా ఉంటాయి అనమాట. ఎవరెవరికి ఏదైతే కావాలో దాన్ని కామెంట్ చేస్తే దాని ప్రకారం అయితే వీడియోలు తీస్తాను. అంటే ఖచ్చితంగా లైక్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అనేది ఏం లేదండి. మీకు ఇష్టమైతే, మీకు వీడియో నచ్చింది, ఎక్కడో తన ఇన్ఫర్మేషన్ ఉందనుకుంటే లైక్ చేసి సపోర్ట్ చేయొచ్చు, లేదంటే స్కిప్ చేసి పోతా ఉండొచ్చు అనమాట. నో ప్రాబ్లం, అది మీ ఇష్టం. నాలో మ్యాటర్ ఉంది, వీడియోలో ఇన్ఫర్మేషన్ ఉందంటే మాత్రం లైక్ చేసి సపోర్ట్ చేస్తాను అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనం మార్కెట్లోకి అయితే పోదాము.
27,000 అంటారా? ఫోటో తీసిపోయా
ఏడన్నదా
27,000 అంటారా? వాంగుతాను.
అవే చిన్నయ్యా? వస్తా వస్తా ఫ్రెండ్స్. అయితే మనం అయితే ఆదివారం మార్కెట్లో ఉన్నామండి. ఇక్కడైతే టాప్ అండ్ టాప్ క్వాలిటీ చూద్దాం. ఫస్ట్ టాప్ క్వాలిటీ పొటేన్లు అయితే వచ్చినాయి చూడండి ఒకసారి. మొత్తం ఇవంతా కూడా టాప్ క్వాలిటీ పొటేన్లు అండి. ఫస్ట్ టాప్ క్వాలిటీ చూద్దాము, మళ్ళీ తర్వాత వచ్చి ఇంకా ఆ మరి బ్యాచ్లు అయితే ఉన్నాయి కదా, ఆ బ్యాచ్లు కూడా చూద్దాము. ఇక్కడైతే ఎక్కువ నెల్లూరు జుడిపికి వస్తాయండి, చూడొచ్చు. ఇవంతా నెల్లూరు జుడిపినే. అదే నెల్లూరు పల్లా, అదొకటి మాత్రం నెల్లూరు పల్లా ఉంది, మిగతా అంతా నెల్లూరు జుడిపికి వస్తాయండి. ఇప్పుడైతే మనమైతే ఒక్కొక్కటి రేట్లు అడిగే ఇంకెందుకు లేటు, రేట్లు అయితే కనుక్కునేద్దాం. ఫస్ట్ మన అంకుల్ దగ్గరికి అయితే పోదాము. ఇక్కడ చూడొచ్చు, అంకుల్ అయితే ప్రతి ఒక్క వారం వస్తాడండి. మీకు మంచి పిల్లనైతే తెస్తాడు. బ్రీడింగ్ పర్పస్కి ఇతన పొటేలు అయితే తెస్తాడనమాట. పొటేళ్ళు గొర్రెల పైకి అయితే పొటేలు అయితే తెస్తాడు, ఒక్క పొటేలే తెస్తాడు, ఎక్కువ తేడు. సో ఇప్పుడు అయితే మనం అడదా. హాయ్ అంకుల్, బాగుంటారా? నమస్తే. ఇక్కడైతే పొటేలు ఉంది, చూద్దాం ఇది ఏం చెప్తారు ఏంది. ఇది ఎంత వయసు పిల్ల?
2 సంవత్సరాలు. ఎంత వెయిట్ పడుతుంది? ఎంత పడుతుంది మీటు? 35 కిలోలు పడుతుంది. ఫ్రెండ్స్ చూస్తే 2 ఇయర్స్ ఏజ్ గ్రూప్ అండి. 35 కిలో మీట్ పర్పస్ అనమాట. 35 కిలోలు మీట్ పర్పస్ వస్తుంది. 4 బుల్లు అంటే 2 సంవత్సరాలు అయిపోయింది కదా. 35 కిలోలుగా మీట్ పర్పస్ చెప్తానండి. కాస్త ఇటు అటు ఉండొచ్చు, చెప్పింది ఏమి అంత కరెక్ట్గా ఎగ్జాక్ట్గా రాదు కాబట్టి. ఒకసారి రేట్ అడుగుదా. ఎంత చెప్పావు ప్రైస్?
ప్రైజ్ చెప్పండి.
33 చెప్పినావు. 33 అంటే చెప్తానండి. లే నువ్వు ఎక్కువ చెప్తాను, రేటు తగ్గించాలా.
అది యూట్యూబ్లో పెట్టేదానికి.
31. ఫ్రెండ్స్ చూస్తే 33 అని చెప్తున్నాడు, ఇంకా 31 అని చెప్తున్నాడు.
కాదు, యూట్యూబ్లో పెడతానులే.
ఇంకా దాంట్లో కూడా వ్యాపారం ఉంటుంది అనమాట. అంకుల్ అయితే మన పీలేరు లోకలే, angallu మార్కెట్కి అయితే పోతాడు, పీలేరు మార్కెట్కి అయితే వస్తాడు. 31,000గా చెప్తున్నాడు అండి. ఇదైతే బ్రీడింగ్ పర్పస్కి అయితే ఉంది, రెడీగా ఉంది. 31,000, 31,000, 31,000 రూపాయలు అయితే చెప్తున్నాడు అనమాట. చూడొచ్చు ఒకసారి నీట్గా పొట్టేలను చూడొచ్చు. 31,000 అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది, చెప్పింది ఫిక్స్ రేట్ కదా కాబట్టి. ఇదే అనమాట.
ధర్మంగానే పిల్లలు చూడు ఒకసారి.
చూసారు కదా, అదే అనమాట. నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ అయితే టాప్ బ్రీడ్లో ఏమొచ్చినాయి ఇంక చూద్దాం. నెక్స్ట్ టాప్ బ్రీడ్ అయితే చూద్దాం. ఎంత వయసు పిల్లనా?
సంవత్సరం
1 సంవత్సరం పిల్ల. ఫ్రెండ్స్ చూస్తే 1 ఇయర్ ఏజ్ గ్రూప్ అండి ఇది. చూడొచ్చు. ఎంత పడుతుంది వెయిట్?
27.
27 కిలోలు పడుతుందా? మటన్ ఏమో 27 కిలోలు పడుతుందా? ఫ్రెండ్స్ చూస్తే 27 కిలోగా చెప్తున్నాడు అనమాట. మీట్ పర్పస్కి వస్తే 27 కిలోలు చెప్తున్నాడు. 27 కిలోగా చెప్తాను అనమాట. మీట్ పర్పస్ 27 కిలోలు చెప్తాను అనమాట. నెక్స్ట్ రేట్ ఎంత చెప్తున్నా?
27,000 చెప్తా.
27,000 చెప్తున్నాం. ఫ్రెండ్స్ చూస్తే 27,000 చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. 27 కిలోలు పడితే 27,000 చెప్తే రేట్ ఎక్కువ కదా, 1000 రూపాయల కిలో అప్పటికే.
ఎక్కువే, 1000 రూపాయలు కిలో. ఇవే బక్రీద్ గొర్రెల పైకి అమ్ముతాం.
గొర్రెల పైకి
ఇప్పుడు కటింగ్ అయితే లాసే.
కటింగ్ అయితే లాసే. గొర్రెల పైకి అయితే 10 రూపాయలు ఎక్కువైనా పెడతారు. ఫ్రెండ్స్ చూస్తే 27,000 అయితే చెప్తానండి. 27,000 రూపాయలు అయితే చెప్తాను అనమాట. చెప్పడం వ్యాపారం అయితే ఖచ్చితంగా ఉంటుంది, చెప్పింది ఉండదు కాబట్టి 27,000 అయితే చెప్తాను అనమాట. చూడొచ్చు. మీ ఫోన్ నెంబర్ ఏమైనా మామూలుగా వస్తారు కదా సంతకు మీరు?
వారం వస్తాం.
వారం వస్తారు కదా, ఫోన్ నెంబర్ చెప్తారా?
ఫోన్ నెంబర్ ఇవ్వను.
ఇవ్వవా? ఇంతకుముందు ఏదో ప్రాబ్లం అయింది అన్నావు కదా.
8,000 కట్టించిన.
సరే సరే వద్దులే, నువ్వేం టెన్షన్ పడద్దు.
అది భయం నాకు.
ఓకేలే ఫ్రెండ్స్ చూద్దాం. ఇంకా నెక్స్ట్ అయితే టాప్ క్వాలిటీ చూద్దాం. ఇంకా దామల చెరువు కదా? ఓకే ఓకే, అదే అనమాట. 27,000 చెప్తున్నాడు. ప్రాబ్లం ఏమంటే ఇంతకుముందు ఎవరో ఫోన్ నెంబర్, ఆయన ఫోన్ నెంబర్ మీద ఏదో కొంచెం ఫ్రాడ్ చేశారంట పాపము. పోలీస్ స్టేషన్లో డబ్బులు అయితే ఒక 7-8 వేలు కట్టాను అంటున్నాడు. సో ఇంకొకటి అయితే చూద్దాము. ఇదైతే చూడండి, ఇది కూడా నెల్లూరు జోడిపి టాప్ హోటల్ అనమాట. నీదే కదా? అమ్మేసినావా?
లేదు, కట్టేస్తున్నాను ఉన్ని ఏం చేపుకునేదాన్ని.
మరి వారం కట్టేసుకుంటావా? ఎంత సంవత్సరం, ఎన్ని సంవత్సరాల పిల్ల?
సంవత్సరం
ఒక సంవత్సరం పిల్ల. ఎంత పడుతుంది వెయిట్?
వస్తుంది, 20 29 దాకా వస్తుంది.
29 దాకా వస్తుందా? ఎంత చెప్తాను డబ్బులు?
30,000 చెప్తాను.
30,000 చెప్తాను. ఫ్రెండ్స్ చూస్తే 1 ఇయర్ ఏజ్ గ్రూప్ అండి, 30,000 అయితే చెప్తున్నాడు. 28-29 కిలోల వెయిట్ చెప్తాను అనమాట. చెప్పడము 30,000, 30,000 రూపాయలు అయితే చెప్తాను అనమాట. చెప్పడం వ్యాపారం అయితే ఉంటుంది. ఒక సంవత్సరం పిల్లని చెప్తున్నాడు. మీకు చూసే వాళ్ళకి ఒక ఐడియా వస్తుందండి. మీకు వాళ్ళు చెప్పడం అంటే వాళ్ళు చెప్పిందే మీ ఇదని కాదు. సో మీకు ఒక అర్థమైంటుంది అనమాట. 1 ఇయర్ ఏజ్ గ్రూప్ అంటే ఒక 3-4 నెలలు ఎక్కువ ఉండొచ్చు. 30,000 అంటే ఒక 25, 26 అట్లా కూడా ఇవ్వచ్చు. ఇంకా మీట్ పర్పస్ అంటే ఒక 28, 27 అంటే ఒక 25, 23 ఆ విధంగా అట్లా కూడా రావచ్చు అనమాట. ఆ విధంగా మనం ఒక 2-3 కిలోలు 2-3 వేలు తక్కువ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూద్దాం ఇంకా టాప్ క్వాలిటీలో ఇంకొక ఏడైతే ఒక 2 పొటేలు అయితే ఉన్నాయి చూద్దాము. ఫ్రెండ్స్ చూద్దాం, ఇవి కూడా నెల్లూరు జుడిపికి వస్తాయండి. ఇవి కొంచెం ఏజ్ తక్కువ ఉన్నట్టు ఉన్నాయి. చూద్దాం, నెల్లూరు పల్లా ఒకటి ఉంది, దీన్ని అడిగేద్దాం ఫస్ట్. చిన్న ఎవరిది? మీదే కదా? మీదే కదా? ఎంత ఎవరిదిదా? ఇప్పుడు ఎన్ని సంవత్సరాల పిల్లదే? ఎంత చెప్తున్నావు డబ్బులు? 25? ఫ్రెండ్స్ చూస్తే నెల్లూరు పల్లాకు వస్తుందండి. 25,000 అయితే చెప్తున్నాడు. చూడండి ఒకసారి, 25,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. అమ్మేనారా కొన్నారా? అమ్మడానికే కదా. 25,000 అయితే చెప్తున్నాడండి. చూడొచ్చు, నెల్లూరు పల్లా 25,000 చెప్తున్నాడు. ఏజ్ వచ్చేసరికి ఒక 2 ఇయర్స్ ఉంటుందండి. 2 సంవత్సరాల ఏజ్ ఉంటుంది. కటింగ్ పర్పస్లో మీట్ పర్పస్కి వస్తే ఒక 25 కిలోల పైన మాటే పడుతుంది. 25 కిలోలు తక్కువే పడదు. చూడొచ్చు, 25,000 అయితే చెప్తున్నాడు. 25,000 రూపాయలు అయితే చెప్తున్నాడు నెల్లూరు పల్లా. సో చూద్దాం ఏడైతే ఇంకొకటి ఉన్నాయి. అన్న అడుగుదాం ఏం చెప్తాడు. అన్న ఏం చెప్పానా?
27,000 చెప్తాను.
దీనేనా?
17.5.
17.5. ఫ్రెండ్స్ చూస్తే 17,500 అయితే చెప్తున్నాడు అండి దీన్ని. ఇది ఎంత ఒక 10 నెలలు పిల్ల, 11 నెలల పిల్ల ఉంటుంది. అది వచ్చి 25నా 27, 27,000 అయితే చెప్తున్నాడు దాన్ని.
27.
ఇది నెల్లూరు జుడిపికి అనమాట. ఇది కొంచెం ఏజ్డ్ అంటే సంవత్సరం మీద ఒక నెల 2 నెలలు అట్లా ఉంటుంది. 27,000 అయితే చెప్తాను అనమాట. ఇంకా మీట్ ఎత్తుకుంటే 20, 25 మధ్యలో వస్తుంది. 20-25 మధ్యలో వస్తుంది అనమాట. మీట్ పర్పస్ అయితే 27,000 అయితే చెప్తున్నాడు దాన్ని. చూడొచ్చు.
నెక్స్ట్ టాప్ క్వాలిటీలో ఉన్నాయి చూద్దాం. హాయ్ హాయ్, బాగుండరా? ఎన్ని తెచ్చావా? రెండు. ఇదొకటి అదొకటి. ఫ్రెండ్స్ చూస్తే మన అంకుల్ మామూలుగా కంటిన్యూగా తెస్తా అండి. ఈయన కూడా వచ్చి నెల్లూరు జుడిపి అనమాట. నెల్లూరు జుడిపికి వస్తాయి. రెండు పిల్లలు అయితే తెచ్చున్నాడు. ఏమండదు. ఏం చెప్తాను దీన్ని? 30 35 చెప్తానువా దాన్నే? అది కూడా అంతే. ఏం రేట్ ఎక్కువ చెప్తాను ఈ వారమా? రేటు పెరిగిందంటవా? ఎంత సంవత్సరం పిల్ల? అది కొంచెం పెద్దది ఉన్నట్టుందా అదే. ఫ్రెండ్స్ అయితే 35,000 అయితే చెప్తున్నాడు చెప్పడము. వ్యాపారం అయితే ఉంటుంది ఖచ్చితంగా. ఇది అంతా 1 ఇయర్ ఏజ్ గ్రూప్ అండి. ఇవంతా గొర్రెల పైకి మనకైతే వాడేదానికి బాగుంటాయి అనమాట. దానివల్ల రేటు కూడా చెప్తారన్నమాట కొంచెం గొర్రెల పైకి అయితే. మామూలుగా కటింగ్ పర్పస్కి అయితే ఇందాక అతను చెప్పినట్టు లాస్ట్ కటింగ్ పర్పస్కి అయితే పనికిరావు ఇవి. ఈ రేట్లకి ఎక్కువ. గొర్రెల పైకి అయితే కొంచెం 10 రూపాయలు ఎక్కువైనా తీస్తారన్నమాట బ్యాచ్లో మంచి బ్రీడింగ్ రావాలనేసి. సో ఇదైతే 35,000 చెప్తున్నాడు. ఇంకోటి అయితే చూద్దాము. ఇది కూడా ఇదే అనమాట. ఇది కూడా 35,000 చెప్పింది ఈ pottel అనమాట. కొంచెం అదేనా అది? ఇది రెండు 35,000 చెప్తున్నాడు. పిల్ల బాగుంది కదనా? ఫ్రెండ్స్ చూస్తే నెల్లూరు జుడిపికి వస్తుందండి. 35,000 35,000 చెప్తున్నాడు. ఎంత వెయిట్ పడుతుంది అనుకుంటే ఒక 25 కిలోల పైన రాదానా? 30 వస్తుందా? మీట్ మటనా? ఫ్రెండ్స్ ఒక 25-30 మధ్యలో మీట్ అయితే వస్తుందంట. చూడొచ్చు. అయితే చూడొచ్చు. పిల్ల అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. పిల్ల అయితే చూడొచ్చు, ఎక్సలెంట్గా ఉంది. మంచి టాప్ క్వాలిటీ నెల్లూరు జుడిపి అనమాట. ఇది 35,000 అయితే చెప్తున్నాడు. వ్యాపారం అయితే ఉంటుంది. 35,000 రూపాయలు అయితే చెప్తున్నాడు. ఇది అది రెండు కూడా 35 35 రెండు ఒక్కోటి 35,000 అయితే చెప్తున్నాడు. రెండు కలిపి 70,000 అయితే ఆ విధంగా ఉంటుంది. సో ఇది ఒకటి సేమ్ అదే మాదిరిగా ఉంటుంది. ఇది ఎవరిది? అది కూడా మందేనా? ఏం చెప్తాను అదే? ఎవరిదన్నా ఇదే? ఈ బొట్టేలా ఇదేనా? హాయ్, ఎన్ని తెచ్చావా? ఎన్ని తెచ్చావా పొట్టేలా? అది అది ఆపకుండేది మూడు. ఏం చెప్తున్నా దీన్ని?
29 చెప్పినాను.
29. అదే 36 30.
36, 30. 30.
అంతా సంవత్సరమా ఇంకా పైన ఉన్నాయా? సంవత్సరం ఉన్నాయి.
వయసు సంవత్సరం. ఆ పిల్ల సంవత్సరము, ఇది సంవత్సరము.
ఇది కొంచెం, ఇది కూడా అంతే కదా. ఫ్రెండ్స్ చూస్తే ఇది కూడా ఎంత చెప్పారు దీన్ని?
30, 29.
29, 29,000 అయితే చెప్తానండి బ్రదరు. చూడొచ్చు. ఇది కూడా నెల్లూరు జుడిపికే 29,000 అయితే చెప్తున్నాడు. 1 ఇయర్ ఏజ్ గ్రూప్ అండి ఇది కూడా. ఇది కూడా నెల్లూరు జుడిపికి వస్తుంది. 1 ఇయర్ సంవత్సరం పిల్ల అనమాట ఇది. చూడొచ్చు. బ్రదర్ అయితే ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. మామూలుగా అయితే తెస్తాడు. మీ మా దగ్గర మామూలుగా ఉంటాయి కదా బ్రదర్?
ఉంటాయి.
నెంబర్ చెప్పండి.
970 49 4 3038 38.
97049493038. ఫ్రెండ్స్ చూస్తే అది బ్రదర్ దగ్గర అయితే మామూలు కంటిన్యూగా ఉంటాయన్నమాట. ఆ పిల్ల అయితే 29 చెప్తాడు. ఇది 35,000 చెప్తాడు. ఇదే 35,000 అయితే 35 కదా, ఇదే 36, అది 30.
ఫ్రెండ్స్ చూస్తే ఇది వచ్చి 35, 36 ఆ విధంగా చెప్తున్నాడు అనమాట. 35, 36 ఆ విధంగా చెప్తున్నాడు. చెప్పడం ఫిక్స్ రేట్ ఏం కాదు, వ్యాపారం అయితే ఉంటుంది అనమాట. చూడొచ్చు, ఈ పిల్ల దానికంటే కొంచెం భారీ సైజులో ఉంది. ఇది దానికంటే పెద్దదిగా ఉందన్నమాట. వెయిట్ ఎత్తుకుంటే ఎట్లా ఎత్తుకున్నా కూడా నీకు 30 కిలోలు తగ్గిడిగా లేదు. ఇది 30 కిలోలు పై మాటే ఉంటుంది. ఇది అదైతే ఒక 24, 25 కిలోలు అట్లా వస్తుంది. ఇది వచ్చి చూద్దాం. ఇదైతే 30,000 అయితే చెప్తున్నాడండి. దీన్ని 30,000 అయితే చెప్తున్నాడు, 30,000 రూపాయలు చెప్తున్నాడు. అదైతే 35,000 రూపాయలు చెప్తున్నాడు అనమాట. ఇది వచ్చి 1 ఇయర్ ఏజ్ గ్రూప్ ఉంటుంది, ఖచ్చితంగా 1 ఇయర్ ఉంటుంది. అది 1 ఇయర్ కంటే ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది కొంచెం చిన్న నేత పిల్ల అనమాట. ఇదైతే ఇది కూడా గొర్రెల పైకి అనమాట. 30,000 అంటే ఇది ఒక వయసులో చిన్నదైనా కూడా మీట్ పర్పస్లో ఒక 24, 25 కిలోలు తక్కువ ఏం పడదు. దాని పై మాటే 24 కిలోల పై మాటే అనమాట. ఇదైతే చెప్పడం అయితే 30,000 అయితే ఉంది, 30,000 అయితే ఉంది, 30,000 రూపాయలు అయితే ఉందన్నమాట. చూద్దాం నెక్స్ట్ అయితే బ్యాచ్ ఉంది. ఈ బ్యాచ్లో చూద్దాం. ఈ బ్యాచ్ ముందు ఇక్కడ ఒక 3 టాప్ క్వాలిటీ పొట్టేలు అయితే ఉన్నాయి. ఇవైతే చూద్దాం ఏం చెప్పారు. ఏం చెప్తాను? 22,000 ఒకటి. ఫ్రెండ్స్ చూస్తే 22,000 అయితే చెప్తున్నాడండి ఒక్కొక్కటి. 22,000 ఒక్కొక్కటి, ఈచ్ వన్ అనమాట. 22,000 అయితే చెప్తున్నాడు. పిల్లలు అయితే సూపర్ ఉన్నాయి చూడొచ్చు. ఇవి కూడా నెల్లూరు జోడిపి టాప్ క్వాలిటీనే. 22,000 అయితే చెప్తున్నాడు. కాస్త రేట్ తక్కువనే చెప్పొచ్చు. 22,000 అయితే చెప్తున్నాడు ఒక్కొక్కటి అనమాట. 22,000 రూపాయలు చెప్తున్నాడు. మొత్తం మూడు కలిపి అయితే 66,000 అయితే చెప్తాడు అనమాట ఆ బ్యాచ్లో. నెక్స్ట్ అయితే బ్యాచ్ అయితే ఉంది. ఈ బ్యాచ్లో చూద్దాం. ఈ బ్యాచ్ అంతా కలిపి కూడా ఏమి చెప్తాను ఏమనేసి చూద్దాము. అన్నా ఏం చెప్పారు నా జత? ఎవరు లేరా? ఫ్రెండ్స్ చూస్తే ఈ బ్యాచ్లో అయితే వ్యాపారం అయితే చెప్పలేదన్నమాట. చూద్దాము ఏం చెప్తారు. ఇంకైతే చూద్దాం నెక్స్ట్. ఏమన్నా ఏం తెచ్చిండు నువ్వు? అయిపోయినా? ఫ్రెండ్స్ చూద్దాం. ఇక్కడైతే ఒక బ్యాచ్ వ్యాపారం అయితే జరుగుతుంది. ఈ బ్యాచ్లో చూద్దాము. ఈ బ్యాచ్ మొత్తం మీద వ్యాపారం అయితే జరుగుతుంది అనమాట. ఏం చెప్తారు చూద్దాం. ఎవరేనా ఏం చెప్తారా జత? ఆయన ఇవి కూడా వ్యాపారం అయితే జరుగుతున్నాయండి, చూడొచ్చు. ఇది కూడా పెద్ద సైజు పోటీలే అంతా ఒక బ్యాచ్ అయితే వచ్చినమాట. ఈ పక్క టాప్ క్వాలిటీ అయితే ఉన్నాయి కొన్ని చూద్దాం. ఏం చెప్పావునా? ఏం చెప్తున్నావా? 24,000 చెప్తున్నాడు. ఫ్రెండ్స్ చూస్తే 24,000 అయితే చెప్తున్నాడండి ఈ పొట్టేల్ని చూడొచ్చు. ఎంత వయసు పిల్ల?
సంవత్సరం పైన.
సంవత్సరం పైన. ఎంత పడుతుంది అనుకుంటాను వెయిట్?
వెయిటా
25 పడుతుందా తునకలో? 25 కిలో వెయిట్కి ఎత్తానంటే. ఏం అడిగారు ఎవరన్నా? ఏం అడగలా. నువ్వు ఎంత చెప్పినావు?
24 చెప్పిన.
24 చెప్పావు. ఫ్రెండ్స్ చూస్తే 24,000 అయితే చెప్పినాడంట. ఇంకా వ్యాపారం అయితే ఉంది, ఇంకా ఎవరు అడగలేదని చెప్పాడు. చూద్దాం, ఇది అయితే ఇంకోటి ఉంది. ఏనా ఎవరిది నా ఇదే? హాయ్, ఏం ఆమె కొన్నావా? ఇదే అమ్మేసివా? ఎంత కమ్మితివా? 17,000. ఎంత వయసు పిల్ల? సంవత్సరం ఉంటుంది. ఫ్రెండ్స్ చూస్తే 8 నెలలా?
8 ఏళ్ళు ఉంటాయి.
ఫ్రెండ్స్ 17,000కి అయితే వ్యాపారం అయితే అయిపోయిందంట. చూడొచ్చు, సోల్డ్ అయిపోయిందంట. 17,000, 17,000 రూపాయలకి అయితే వ్యాపారం అయితే అయిందనమాట. ఇది చూడొచ్చు, 17,000 రూపాయలతో వ్యాపారం అయింది. సంవత్సరం పిల్ల ఎన్ని కిలోలు పడుతుంది బ్రో?
లైవ్ వెయిట్ వస్తుంది 40 కిలోలు.
మామూలు మీటు
మామూలు వస్తుంది 20 కిలోలు పైన.
20 కిలోల పైన వస్తుంది. 20 కిలో మీట్ పర్పస్ అయితే ఉంటుంది. చెప్తాను అనమాట. 20 కిలోల weight meat purpose. Live weight వచ్చేసరికి ఇంకా కాస్త ఎక్కువ వస్తుంది అనమాట. సో ఇదైతే 17,000కి అయితే వ్యాపారం అయితే అయింది. చూద్దాం, ఈ కట్టలు అయితే వ్యాపారం అయితే అయినట్టు ఉన్నాయి. నో ఏం రేట్నా అదయా? ఏం రేటుకి అయినాయా? తాడు ఉండా చూడు దీనికి, ఏమన్నా చూడు. ఏం చేస్తానా? ఏం చెప్పినావా? 27 జత. ఫ్రెండ్స్ చూస్తే 27,000 అయితే చెప్తానండి జత మీద. చూడొచ్చు, ఇదంతా 1 ఇయర్ ఏజ్ లోపల అనమాట. సంవత్సరం పిల్లలు ఉంటాయి, ఒక 11 నెలలు సంవత్సరం అయితే ఉంటాయి. 27,000, 27,000 రూపాయలు అనమాట. 27,000 అనమాట ఇవి. ఇవి చూద్దాం. ఏం చెప్పాను? 22.5 ఒక్కోటేనా? 22,500 అయితే చెప్పినాను అనమాట ఒక్కొక్కటి. ఇవైతే జత 27, ఇవైతే ఒక్కొక్కటి 27,000, 22,000 అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. చూస్తే 18,500కి అయితే అయిందంట. దీంట్లో వ్యాపారం అయితే అయిపోయింది. 18,500 అనమాట. ఈ బ్యాచ్లో ఫ్రెండ్స్ ఒక్కోటి 18,500 అయితే అయిపోయింది అనమాట. చూడొచ్చు, ఒక్కటి 18,500 అనమాట. 18 అయితే 500 రూపాయలతో వ్యాపారం అయితే అయింది అనమాట. ఇవి ఇక్కడ ఒక మంచి బ్రౌన్ అయితే ఉండే చూద్దాం. Angallu sheep market Kadhri, Anantapuram అక్కడైతే ఎక్కువ వస్తాయి అనమాట. ఇవి మన pileru మార్కెట్లో తక్కువ రావడము, ఒకటి రెండు బ్యాచ్లు అయితే వస్తాయి ఖచ్చితంగా, లేదంటే ఒకటి రెండు పిల్లలు అయితే వస్తాయి. బ్యాచ్లు అయితే ఒక రెండు మూడు బ్యాచ్లు అయితే ఆ విధంగా వస్తాయి అనమాట, ఒకటి లేదా రెండు బ్యాచ్లు. ఈ బ్యాచ్లో అయితే ఏం చెప్తారో చూద్దాం. ఇవైతే pottel అయితే అంతా సంవత్సరం ఏజ్ గ్రూప్ అయితే ఉండొచ్చు. ఎక్కువ ఇది మటన్ పర్పస్కి అయితే తీస్తూ ఉంటారండి. ఇవి మటన్ మీట్ పర్పస్కి అయితే తీస్తూ ఉంటారు ఎక్కువ. ఏదో ఎర్రబొడల్లో బాగా ఎక్కువ తునకలు పడతాయి అని చెప్పి ఒక టాక్ అనమాట. సో దానికోసం ఎక్కువ మంది కటింగ్ ఏదైనా దేవుళ్ళకి గుళ్ళకి కొట్టేదానికి ఇట్లాంటి ఎక్కువ తీస్తూ ఉంటారు.
ఫ్రెండ్స్ చూస్తే ఇవంతా 1 ఇయర్ ఏజ్ గ్రూప్ అండి, సంవత్సరం సంవత్సరం లోపల పిల్లలు. ఏ ఊరు నుంచి అన్న ఇవే? సమ్మేపల్లె. ఫ్రెండ్స్ రాయచోటి, సంబేపల్లి ఆ ఏరియాలో కూడా, సుండుపల్లి ఆ ఏరియాలో కూడా ఇవే అనమాట. ఎర్రయ్యి 16.5 17,000 ఆ విధంగా చెప్తారనమాట చెప్పడం. దీంట్లో 16,500 17,000 ఆ విధంగా చెప్తున్నాడు దీంట్లో చెప్పడం అనమాట. వ్యాపారం అయితే ఉంటుంది. ఇవి ఇంకా నెల్లూరు బ్రౌన్ కూడా అంటారు అనమాట ఇవి. సో 16 17,000 ఆ విధంగా అయితే ఉంది అనమాట ఈ బ్యాచ్లో చెప్పడం. చూడొచ్చు, పిల్లలు అయితే బాగున్నాయి. ఒక వెయిట్ వచ్చేసరికి ఒక్కోటి ఒక 20 కిలోలు అయితే పడుతుంది మీట్ పర్పస్ అయితే. లైవ్ వెయిట్ వచ్చేసరికి ఒక 32 33 ఆ విధంగా అయితే పడుతుంది అనమాట. మీట్ పర్పస్ అయితే కొంచెం తక్కువ అయితే పడుతుంది. చూద్దాం, ఇంకొక రెండు టాప్ క్వాలిటీ అయితే ఉన్నాయి. హాయ్, బాగున్నావా? పోయింటి angallu సంతకి నిన్న?
పోయినా. ఏ అతను వచ్చినాడా? ఏ అతను వచ్చినాడా?
ఏ రాలేదు, నేను రాలేదులే, పనుండే. ఏం చెప్పినావా?
45 చెప్పినా.
40 45 రెండు.
45. రెండు పాలు పడుతున్నాయా?
ఫ్రెండ్స్ చూసే 45,000 అయితే చెప్తాడండి. ఈ రెండు కూడా కలిపి 45,000 రూపాయలు చెప్తాడు. ఎంత వయసు పిల్లలువా? సంవత్సరం ఉందా? ఎంత పడతాయా వీటు?
30 35 కేజీలు.
రెండు కలిపి ఒకటా?
ఒకటి కలిపి.
ఒకటే. మటన్ చెప్తాను ఇది నేను, మటన్ ఒక 30 చెప్తాను కానీ 30 ఉండదు. ఒకవేళ ఒక 25 27 ఆ విధంగా పడుతుంది. అది వచ్చి 20 కిలోలు 22 ఆ విధంగా పడుతుంది. 45,000 అయితే చెప్తానండి చెప్పడం. ఇవి వ్యాపారం అయితే ఉంటుంది. 45,000 అయితే చెప్తున్నాడు. ఖచ్చితంగా అయితే వ్యాపారం ఉంటుంది అనమాట. ఇదే అనమాట. ఫ్రెండ్స్ చూసారు కదా, ఎంటైర్ పెద్ద pottel మార్కెట్ అయితే చూపించాం అనమాట. రేట్లు వచ్చేసరికి 17,000తో అయితే తెగిపోయింది అనమాట. ఒకటి 17,000తో స్టార్ట్ అయితే 30 36,000 వరకు అయితే హైయెస్ట్ అయితే ఉన్నాయి. వ్యాపారం అయితే ఉంది. ఇంకా చెప్పిన రేటు కాదు కాబట్టి ఒక 2-3 వేలు 4,000 5,000 కూడా డిఫరెన్స్ అయితే ఉండొచ్చు. సో ఆ విధంగా అయితే ఉందన్నమాట. మీకు మార్కెట్ వీడియో నీట్గా అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే సపోర్ట్ చేస్తున్నాను. Okay, thank you. Next అయితే చిన్నపిల్లల వీడియో అయితే చేద్దాం మనం.